మీ ఫోన్ హ్యాంగ్ అవుతుందా? అయితే నేను చెప్పినట్టు చేయండి, మీ ఫోన్ ఇంకా హ్యాంగ్ అవ్వడం మానేస్తుంది. నీట్గా స్మూత్గా రేసు గుర్రంలా పరిగెడతా ఉంటుంది. నేను చెప్పినట్టు చేయండి. చాలామంది టాప్ టాప్ ఇన్ఫ్లుయెన్సర్లు ఈ మొబైల్ గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు దీని గురించి చెప్పరు. ఎందుకు చెప్పరంటే ఇలా చెప్తే వాళ్ళకి డబ్బులు రావు. ఎందుకంటే అప్డేట్లు ఇచ్చేది 2 years 3 years maximum, దాని తర్వాత అప్డేట్లు ఇవ్వరు. ఎందుకో తెలుసా? ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. ఫోన్ హ్యాంగ్ అయితేనే కదా వాళ్ళు కొత్త ప్రోడక్ట్లు దింపేది. సో దానికోసం వీళ్ళు ఇలాంటి ట్రిక్లు చెప్పరు. ఈ సెట్టింగ్స్ దీంట్లోనే ఉంటాయి. మనమేమనుకుంటాం, ఫోన్ హ్యాంగ్ అయిపోతే తొక్కలో ఫోన్ పడేద్దాం రా, ఇంకా ఫోన్ తీసుకుందాం రా అని చెప్పేసి అనుకుంటాం. మీరు అలా చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఇలా ఫోన్ హ్యాంగ్ అవుతుంది బాధపడుతున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఇలాంటివి మీకు చాలా అందిస్తూ ఉంటా, ఏ ప్రమోషన్ లేకుండా మీకు ఉపయోగపడిన వాటిని మాత్రం మీకు అందిస్తూ ఉంటా ఫ్రీగా. నాకేం DM చేయాల్సిన అవసరం వద్దు, I love you అని పెట్టక్కర్లేదు, లవ్ సింబల్ పెట్టక్కర్లేదు. ఫాలో కొట్టండి. ఫోన్లో ఉన్న ఈ సెట్టింగ్ని యాడ్ చేసుకుని మీరు సెటప్ చేసుకుంటే మీ ఫోను మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. ఈ సెట్టింగ్లో మొత్తం మన బ్యాక్గ్రౌండ్ ఉన్న యాప్స్ని, మన బ్యాటరీకి సంబంధించిన దాన్ని, ర్యామ్ని, ఎవ్రీథింగ్ బాడీని మొత్తం ఎవ్రీడే క్లీన్ చేస్తూ ఉంటుంది. ఎలా అంటే మనం టైం ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒక డే అనేది పెట్టుకోండి. ఆ డేలో ఒక టైం పెట్టుకోండి. మీరు పడుకున్న తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు లెగిస్తారో మధ్యలో పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ సెట్టింగ్ ఆన్ చేసిన తర్వాత ఇది ఆటో రీసెట్ చేస్తుంది. మీ ఫోన్లానే ఉంటుంది, కానీ మీ ఆటో రీసెట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల మీరు లేచిన తర్వాత మీ ఫోన్ కొంచెం ఫాస్ట్గా పనిచేస్తుంటుంది, హ్యాంగింగ్ అనేది తగ్గుతుంది. ఇది ఆన్ చేసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. నేను ఆటో రీసెట్ ఆన్ చేశాను, కానీ ఆటో రీసెట్ అంటే ఫోన్ ఆగిపోవాలి కదా అనే అపోహ మానేయండి. ఎందుకంటే ఆటో రీస్టార్ట్లో డిస్ప్లే ఆఫ్ అవ్వదు. కొన్ని కొన్ని ఫోన్లో ఆఫ్ అవుతుంది, కొన్ని కొన్ని ఫోన్లో ఆఫ్ అవ్వదు. ఆటోమేటిక్గా డిస్ప్లే ఆన్లో ఉన్నప్పుడు కూడా అవుతుంది. కంగారు పడకండి. దాని తర్వాత మీరే చూడండి ఎంత స్పీడ్గా పనిచేస్తుందో.